హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము టూర్ ప్లాన్ చేసాము. మేము ఈరోజు పొదిలి నుండి దాదాపు సెవెంటీ కిలోమీటర్స్ వినుకొండ దగ్గర ఉండే గొర్రెపాడుకు వెళ్ళడానికి మేము అమ్మవారి టెంపుల్కి ప్లాన్ చేసాం. అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్. చాలా రోజులుగా త్రీ టూ ఇయర్స్గా మేము అనుకున్నాం వెళ్ళాలని. సో మన దగ్గర పెద్ద వెహికల్ అయితే ఏం లేదు, బైక్ మీదే వెళ్దామని ప్లాన్ చేసాం. ఫుల్ ఫ్యామిలీతో రెడీ అయిపోయి ప్రయాణం చేస్తున్నాం. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన ఈ రూట్ ఏంటంటే దర్శి, అద్దంకి, సింగరకొండ. అక్కడ నుంచి సింగరకొండ అంటే మన ఆంజనేయ స్వామి టెంపుల్ చూసుకొని అక్కడ నుంచి వినుకొండ దగ్గర ఉన్న గొర్రెపాడులో అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసాం. దర్శిలో మేమైతే జ్యూస్ తాగేస్తున్నాం. ఇలాగే లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, దర్శిలో జ్యూస్ అయిపోయింది. మనమైతే ఇప్పుడు సింగరకొండ ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసాం. సింగరకొండలో ఎంట్రన్స్ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. మన బైక్ అయితే ఒక ట్యాంక్స్ చెప్పాలి, ఎంత దూరం అయినా సరే తగ్గేదే లేని వచ్చేస్తుంది. సో ఇప్పుడు మన ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్దాం. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత పెద్దగా ఉందంటే మనం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, ఆకాశాన్ని అందుకున్నట్టు ఉంది. మేము ఎంత దగ్గరికి వెళ్ళినా అది ఇంకా హైట్ పెరుగుతూనే ఉంది. విగ్రహం ఫోటో తీయాలంటే చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఆంజనేయ స్వామి బొటన వేలు సైజు కూడా లేము మనమైతే చూడడానికి. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా పెద్ద విగ్రహం. నేను ఇప్పటివరకు ఇంత పెద్ద విగ్రహం చూడలేదు. సో సూపర్ ఉంది. ఇక్కడైతే అన్నదానంకి చందా రాయమని చెప్పారు. మేమైతే చందా రాస్తున్నాం. నెక్స్ట్ వచ్చే వారంలో మన పేరు మీద భోజనానికి అయితే రాసేసాం. సో ఆంజనేయ స్వామి దగ్గర పిల్లల్ని పెట్టి ఒక ఫోటో తీద్దామంటే మన వల్ల కాలేదు, చాలా దూరం వెళ్ళాల్సి వచ్చింది. అంత దూరం వస్తే కానీ కనపడలేదు. మా పిల్లలైతే అసలు చీమల్లా కనిపిస్తున్నారు. అక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారని కూడా అర్థం కావట్లేదు. సో విగ్రహం దగ్గర మనం ఫోటోలు అయితే తీసేస్తున్నాం. ఇక మనం కూడా ఒక పోజ్ తీసుకున్నాం. సూపర్గా వచ్చిద్దా లేదా అనుకుని నేను కూడా చాలా దూరం వచ్చి తీసుకున్నాను. ఇక్కడ నుంచి మళ్ళీ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళిపోయాం. లోపల కెమెరా not allowed, బయట నుంచి తీసేసాము. సో మేమైతే సింగరకొండలో ఉన్న కలవ పూల చెరువు దగ్గర ఉన్నాం. ఈ చెరువు చాలా బాగుంటుంది చూడడానికి. తామర పూలు అన్నీ పైనే ఉంటాయి. సో పైన నరసింహస్వామి గుడి కూడా మనం వెళ్ళలేదు. ఇప్పుడే మనకి టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది. రిటర్న్ బైక్ మనకి ఫోర్ ఓ క్లాక్ కల్లా రావాలి. మనకి అమ్మవారి టెంపుల్లో చాలా వర్క్ ఉంది కాబట్టి. సో ఇప్పుడు మనం వినుకొండ దగ్గర ఉన్న గొర్రెపాడు అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరాం. ఇక్కడ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. సో మనం చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాం. ఈ రూట్ అయితే చాలా బాగుంది. పీస్ఫుల్గా వెళ్తున్నా కానీ చూస్తున్నా కానీ ఇక్కడంతా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది. అయితే గొర్రెపాడు రూట్ అయితే వచ్చేసింది, ఎంట్రన్స్ ఇదే. సో మనమైతే గొర్రెపాడు రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనకి వినుకొండ ట్వెల్వ్ కిలోమీటర్స్ మాత్రమే. ఎంత కార్లు ఉన్నా, ఎంత పెద్ద పెద్ద వెహికల్స్ ఉన్నా bike journey super super super.
ఆ మజానే వేరబ్బా. చాలా బాగా నచ్చింది నాకు బైక్ జర్నీ. సో ఈ మేము ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇలాగే బైక్ మీద ప్లాన్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనం పెట్రోల్ కొట్టించామంటే చాలు, చాలా పీస్ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ దారిలో ఆపి ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్ ఏ వగేరా వగేరా తింటూ పోవచ్చు. సో చాలా బాగుంది. ఫైనల్గా అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఈరోజు సండే కదా, చాలామంది ఉన్నారనుకుంటా. ఈరోజు సండే కాబట్టి గుడి చాలా టైట్గా ఉంది, పబ్లిక్ కూడా ఫుల్గా ఉన్నారు, భక్తులు చాలా మంది వచ్చారు. సో ఈ గుడిని మీలో ఎవరైనా చూస్తుంటే నాకు కామెంట్ చేయండి, చూడకపోతే అడగండి ఒకసారి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే, గుడిలోకి వెళ్ళిపోదాం రండి. సో గుడి లోపలికి వచ్చేసాం మనం. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. మనము ముందు కొట్టుకెళ్ళాము, కొబ్బరికాయలు, పొంగలి, పాలు పెట్టడానికి తీసుకొని రెడీ చేస్తున్నాం. మా వైఫ్ అయితే పొంగలి పెట్టడానికి పూజ చేయడానికి రెడీ చేస్తుంది. ఈ గుడిలో స్పెషల్ ఏంటంటే అమ్మవారి గేట్ లోపలే ఉంటారు. ఆ గర్భగుడి ముందరనే మనము పొంగలి పెట్టొచ్చు. ఇలా ఎవరి గుండిగా వాళ్ళు తెచ్చుకోవాలి, పొంగలి పెట్టి అమ్మవారికి సమర్పించాలి. సో మనమైతే గుడి బయట ఉన్నాము. మా అమ్మాయి లోపలికి బయట తిరుగుతుంది. అమ్మవారి గుడిని మీకు చూపిద్దామని బయటకు వచ్చాను. సో లోపలికి లేడీస్కి ఎంట్రీ లేదు, ఓన్లీ జెంట్స్కి మాత్రమే. మా అబ్బాయిని పంపించాను, నేను కూడా లోపల ఉన్నాను. ఆ అమ్మవారిని పూర్తిగా ఎవరికి తెలియకుండా వీడియో తీస్తున్నాను నేను. సో పబ్లిక్ ఫుల్గా ఉంది, కవర్ చేయడానికి ట్రై చేస్తున్నా. చాలా వీడియోలు బిట్లు బిట్లు తీశాను, మనకి ఏది ఉపయోగపడిందో దాన్ని వెతికి చాలా కష్టపడి వీడియో చేశాను. సో లాస్ట్ వరకు చూడండి, ఇంకా బాగుంటుంది. సో అమ్మవారి గుడి లోపలికి జెంట్స్కి అలా మాత్రమే అలౌడ్ ఉంది, లేడీస్కి అలౌడ్ లేదు. కాబట్టి మనము మొక్కున్నాము. సో నేను అమ్మవారికి కోడిని ఇస్తానని మొక్కున్నాను. సో పోయి తీసుకొచ్చాను. కోడిని అయితే తీసుకొని మన పక్కన వ్యక్తిది కోడి చనిపోయినట్లుగా ఉంది, అసలు కదలట్లేదు మెదలట్లేదు, కానీ అతను అలాగే తిరుగుతున్నాడు. నేను అమ్మవారికి వెళ్ళి పూజ చేయడానికి లోపలికి వెళ్ళాను. మీరు గమనించవచ్చు, లోపల మీకు ఒక్క లేడీస్ ఎవరు పెద్దవాళ్ళు కనిపించరు. అందరూ ఏదన్నా చిన్న పిల్లలు లేడీస్ ఉంటే లోపలికి వస్తారు. ఆ గుడి పైన కూడా అక్కడ రాసి ఉంది, not allowed ladies అని, ఆడవాళ్ళు లోపలికి రాకూడదని కూడా రాసి ఉంది. మొత్తాన్ని చదివాను నేను. గుడి లోపల అమ్మవారి విగ్రహం కాళికామాతలా ఉంటుంది, కానీ అందరూ అంకాలమ్మ అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత అది. సో మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడ ఎవరు కూడా మొబైల్ పట్టుకొని వీడియో తీయట్లేదు. ఎందుకంటే అక్కడ not allowed in mobiles. ఎవరైనా మొబైల్తో వీడియో తీస్తున్నట్టుగానే అమ్మవారిని చూస్తున్నా వెంటనే మనల్ని వచ్చి ప్రశ్నిస్తారు వాళ్ళు. కాబట్టి మేము ఇలా ఒక షార్ట్ తీయడానికి మాకు ఎంతో టైం పట్టింది. నా ఉద్దేశం ఏంటంటే అమ్మవారికి ఇట్లా మనం మొక్కుబడి మొక్కుకొని మొక్కుబడి తీర్చుకుంటే వాళ్ళు అనుకున్నది జరుగుతుంది. అది నేను చూశాను, చాలామంది చెప్తే కూడా విన్నాను.
సో ఇది తెలుసు ఇది తెలుసుకొని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని నా ఉద్దేశం. వాళ్ళకి కూడా ఉపయోగపడితే లైఫ్లో చాలా గ్రోత్ ఉంటుంది కాబట్టి. సో మనం చేసిన చికెన్ అయితే మనం ఫ్రై, కర్రీ రెండు చేపించేసాం. మొత్తం ఫ్యామిలీ ఆశ్రమం ఉంది అక్కడ, ఆశ్రమంకి అయితే వచ్చేసాం. సో మా వైఫ్ ఫ్రై చేసేసింది, కర్రీ వండుతుంది. మేము ఫ్రై టేస్ట్ చేస్తున్నాను. నేను మా పిల్ల ఇద్దరు, చిట్టి తల్లి మేమిద్దరం తింటున్నాము. సో ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి మీకు. ఓకే, అయితే టేస్ట్ ఎలా ఉందంటే అన్ని మసాలాలు మన ఇంట్లో ఉన్నట్టు కుదరవు, కానీ చాలా బాగుంది. ఎలా ఉందంటే కట్టెల పొయ్యి మీద చాలా రోజుల తర్వాత తిన్నట్లుగా అనిపిస్తుంది. ఇలా మా మమ్మీ అంతా తీసుకెళ్ళి ఇక్కడ పెట్టి అందరికీ తినడానికి ఏర్పాటు చేస్తుంది. అందరు రండి కూర్చొని తిందాం అంటుంది. అందరం ఇది ఆశ్రమము కింద ఉంటుంది, పైన రూమ్స్ ఉంటాయి. మనం ఉండొచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు, నో ప్రాబ్లమ్స్. గొర్రెపాడు అమ్మవారు అంత ఫేమస్ అనేది మనము నేను నా మాటల్లో కాదు, మీరు కావాలంటే సెర్చ్ చేసి చూడండి. అమ్మవారు ఎంత పవర్ఫుల్లో మీకే తెలుస్తుంది. సో గొర్రెపాడు అమ్మవారు అంటే ఎంతోమందికి అభిమానం, చాలా అపారమైన భక్తి కూడా ఉంది. సో నేను అమ్మవారి దగ్గరకు వచ్చాను, పంతులు గారితో మాట్లాడాను. స్వామి నాకు అమ్మవారి దగ్గర ఉండే నిమ్మకాయలు ఇవ్వండి, ఇంటికి కట్టుకోవాలి అది ఇది అని. మనకి ఒక నమ్మకం ఉంటుంది అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు నిమ్మకాయలు తెచ్చుకోవాలని. సో నేను ఆ స్వామిని బతిమలాడి నిమ్మకాయలు తీసుకుని వచ్చాను. ఊరు నుంచి ఇంకా బయలుదేరాం మేము. మీకు ఎంట్రన్స్లో చెప్పినట్లుగా ఊరు ఎంట్రన్స్లో మాకు చెరుకులు ఉన్నాయి కదా, నేను మా పిల్లలు రైన్ కోట్ వేసుకున్నాం, వర్షం పడేలా ఉంది. నైట్ రిటర్న్ వస్తున్నాం. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇది అవతారం మార్చేసాము. సో మనం తెచ్చిన నిమ్మకాయలు అవన్నీ కూడా మనం దేవుడి దగ్గర పెట్టాము, చూపిస్తా చూడండి. ఇలా పెట్టేసి మేము పూజ చేసాము మన మన ఇంట్లో. సో నేను తీసిన వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుస్తా.